హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతాను. చూడండి ఫ్రెండ్స్, ఈ మిర్చి వచ్చి సూపర్ 10 ఎక్కువ 115. ఇవి వచ్చేసరికి చూడండి మీడియాలండి, సూపర్ 10 మీడియాలు అనమాట. 10,500 వేశారు, 11,500 జరిగింది. ఇగోండి వచ్చేసరికి అయితే 110 రూపాయలు చేసేసారండి. ఆ పక్కవైతే 100, ఇవన్నీ 125 ఇట్లా జరిగాయండి. క్వాలిటీని బట్టి రేట్లు. అలాగే వీడియో లాస్ట్ దాకా చూడండి, ఇందులో డీలక్స్లు ఉన్నాయి, బెస్ట్లు ఉన్నాయి. ఇంకా వీడియో లాస్ట్లో పెట్టి అన్ని రకాల మిర్చి క్వాలిటీలు మీకు చెప్పాను. ఇగోండి ఇది 125 వేశారు, ఇది 12,500 జరిగింది ఈ లాటు. ఇలాగ అన్నీ చూసుకుంటా పోతుంటే అన్ని రకాలు మీకు చెప్తే వీడియో పెట్టాను, అప్లోడ్ చేసిన ఇలాంటిది మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి అప్డేట్స్ అండి. మరెన్నో వీడియోస్ కోసం మన బెల్ బటన్ నొక్కండి. చూస్తున్నదా, ఇలాగ 34లో ఏదైనా ఇలా పెడతారండి, వరుసగా పాటలు పెడతారు మన మార్కెట్ యార్డ్లో. వరుసగా పెట్టి బేరాలు అమ్ముతూ ఉంటారు. వచ్చి చూసుకుంటారు వాళ్ళు, ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ వాళ్ళు చూసుకొని అది ఓకేనా అమ్ముకో అట్లా. ఇది చూడండి ఏసీ తేజ అండి, 16,000 వేసారండి, 160 రూపీస్, 160 రూపాయలు చేసి అయితే జరిగిందండి. ఏసీ తేజ చూస్తున్నారు కదా క్వాలిటీ. ఇంకా 65 వరకు కూడా ఒక్కో చోట జరిగింది, 63, 62 అట్లా వేసారండి. పర్లేదు, క్వాలిటీని బట్టి రేట్ జరిగిందండి. వచ్చే చూడండి క్వాలిటీ డీలక్స్ అనమాట, సూపీరియర్ డీలక్స్ కాదండి, డీలక్స్ కాయలు 16,000 జరిగిందనమాట. నెక్స్ట్ చూడండి, ఇవి వచ్చేసరికి ఏసీ తేజ 155 బెస్ట్లు అనమాట, 155 రూపీస్ వేశారు, 15,500 జరిగింది. ఇది ఏసీ తేజ బెస్ట్లు క్వాలిటీ. ఇట్లా క్వాలిటీలు అన్నీ వరుసగా పెడతారండి. వాళ్ళు వచ్చి చూసుకొని నచ్చిన కొనుక్కుంటారండి. వాళ్ళకి ఆర్డర్ ఉంటే ఎంత రేటుకైనా కొంటారు, ఆర్డర్ తక్కువ ఉంటే తక్కువ కొడుతారండి. ఎట్లా అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి కొత్తవి 34 అండ్ సూపర్ 10 మిర్చి మీరు బాగా తెలపరు నెమ్ములు తీసుకొచ్చారు, కొద్ది తెలపగా ఉన్నాయి. 2 రోజులు ఆరబెట్టారు అవి. ఇప్పుడేమో 60, 70 మధ్యలో జరిగింది మార్కెట్. 60 రూపాయలు వేసారు, 65, 70 అట్లా వేసారండి క్వాలిటీని బట్టి. ఆ 4 లాట్లు కూడా 60, 65, 70 రూపీస్ వరకు 34లు కొత్తవి, న్యూ 34. అలాగే వచ్చేసరికి కొత్తవి ఆరుమూరు, న్యూ ఆరుమూరు మిర్చి 11,000 వేసారు, 110 రూపాయలు చేసేది బేరం జరిగిందండి. 110 రూపాయ కొత్త ఆరుమూరు న్యూ డ్రై క్వాలిటీ బెస్ట్లు. చూడండి క్వాలిటీ. మరి అవైతే లోపల పెట్టారండి, బయట వర్షం పడుతుందని చెప్పి లోపల పెట్టడం మీకు కొద్దిగా క్లారిటీగా అంత రాలేదు, అందుకని ఇలా కనిపిస్తున్నాయి కాయలు అయితే. ఈ విధంగా మార్కెట్లో బేరాలు అనేవి జరుగుతాయండి. నెక్స్ట్ చూడండి వచ్చారు ఏసీ 2043 మిర్చి 13,000 వేసారు, 130 రూపీస్. కొన్ని కొన్ని రకాలకైతే డిమాండ్ ఉందండి, ఒక్కో రోజు ఉంటుంది, ఒక్కో రోజు ఉండట్లేదండి. డైలీ ఆ రేటు ఉండిద్దని గ్యారంటీ అయితే లేదు. ఇదేంది నిన్న 130 వేసారు, ఇవాళ 160 వేసారు కొందరు అంటారండి. క్వాలిటీ బాగుండాలి కూడా. చూడండి సైజు క్వాలిటీ బాగున్నాయండి. 130 రూపీస్ అయితే బేరం జరిగింది. ఇవి ఏసీ 2043 మిర్చి వచ్చేసరికి అయితే ఇట్లాగా. నెక్స్ట్ చూడండి ఇవి కొత్తవి 355 బ్యాడ్గా 11,500 వేసారండి. న్యూ 355 బ్యాడ్గా 115 రూపాయ.
చూస్తున్నారు కదా, క్వాలిటీ కొద్దిగా బాగుందండి. బాగుంటేనే రేటు పలికిద్దండి. ఇంకా ఎక్కడి నుండి తీసుకురామంటావు యా బాగుంటేనే మరి దానికి ఏం చేస్తామండి, పండిందే మీరు తెస్తారులే. కాకపోతే క్వాలిటీ బాగుండదు కదా, కొనేవాడికి మాత్రమే ఊహించుతాడండి. ఈ లాట్లన్నీ 11,500 చేస్తే బేరం జరిగాయి. ఏసీ న్యూ 355 బ్యాడ్గా ఇట్లాగా. వీడైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్కి. AC Armoor 120, AC Armoor deluxe 12,000 వేసారు. 120 రూపాయలు చేసేది బేరం జరిగింది. చూస్తున్నారు కదండి, ఏసీబీ బాగున్నాయి, సైజు ఉన్నాయండి. సైజు లేనివి మళ్ళీ 10, 15 వేస్తున్నారు. 105 రూపాయలు కూడా జరుగుతున్నాయి కొన్ని రకాలు. మరి కొత్త మంది మీకు వీడియో పెట్టాను, కొత్త కూడా డీలక్స్లు ఉంటే 120 వేస్తున్నారు. మీడియాలో అయితే 110, 15 అట్లా జరుగుతున్నాయి. ఇది చూడండి, ఏసీ సూపర్ 10 14,000 వేశారు. ఏసీ సూపర్ 10 140 రూపీస్ జరిగింది. ఇవి బెస్ట్లు బాగున్నాయి. ఇంకా డీలక్స్ అయితే 45, సుపీరియర్ డీలక్స్ అయితే కౌంటర్ సేల్ బాగుంటుంది, 50 రూపాయలు కూడా కొందరు వేస్తున్నారండి కౌంటర్ సేల్కి సంబంధించినవి అయితే. లేదంటే 40, 45 ఎక్కువ జరుగుతుందండి. లేదంటే 12,000 నుంచి మార్కెట్ ఎక్కువ. ఏసీ సూపర్ 10 140 రూపీస్ అండి. ఇది చూడండి, ఏసీ 341 12,500 వేసారు, 125 రూపీస్ జరిగింది. ఇవి 341 130 సూపర్ 10 అలాగ ఉంటాయి. ఇది బాగుంటుందండి. ఇంట్లో ఇళ్ళల్లో కారం ఎక్కువ వాడేది ఇదేనండి, బాగుంటుంది. ఒరిజినల్ 341 వాడితే మాత్రం గ్యాస్ట్రిక్ ఏం రావు, ఇబ్బందులు రావు. ఎక్కువ వాడతారండి కారానికి అయితే. 341 125 రూపీస్ అనమాట. 12,500 రూపాయలు చేసి బేరం వేశారు. ఇది చూడండి, ఏసీ సంగం మిర్చి 115 రూపాయలు, 11,500 వేశారు. కేజీ 115, 115 రూపాయ. ఏసీ సంగం మిర్చి అంటారు వీటిలే. ఓకే, ఇంకా వీటిల్లో బెస్ట్లు ఉంటే 12,000, 12,500, 13,000 దగ్గర జరుగుతుందండి. డీలక్స్ రకాలు అయితే కనబడలేదు, ఇవైతే మీడియం బెస్ట్లు అండి. AC number 5 deluxe 170 rupees, 17,000. Okay, అయితే ఈ వీడియో వచ్చేసరికి నిన్నటిది మొన్నటిది అప్పుడప్పుడు మిక్సింగ్ చేసి పెట్టినా. నేనైతే మా ఊళ్ళో ఉన్నాను వాస్తవంగా. అయితే మరి ఒక వీడియో పెట్టాలని ఇవన్నీ మీకు పెట్టాను కాబట్టి వీలైతే సపోర్ట్ చేయండి, మన ఛానల్కి ఫాలో చేయండి friends. AC number 5 original deluxe అండి. ఒరిజినల్ నెంబర్ 5 170 రూపీస్ అయితే బేరం జరిగింది ఇవాళ. క్వాలిటీ ఎక్సలెంట్ క్వాలిటీ చూస్తున్నారు కదా, ఈ విధంగా క్వాలిటీ సైజ్ అన్నీ బాగుంటాయి. ఎంత రేటుకైనా జరుగుతాయండి, కౌంటర్ సేల్కి అయితే దేనికైనా పోతాయి. ఈ విధంగా చూడండి డీలక్స్ కాయలు. ఇదిగోండి ఏసీ 341 క్రాసింగ్ 110, 120 మధ్యలో అడుగుతున్నారు క్రాసింగ్ అనమాట. అదే ఒరిజినల్ అయితే ఇంకా ఇదే క్వాలిటీ ఒరిజినల్ అయితే 130 రూపాయలు 13,000 కూడా జరిగిద్ది. కాదు క్రాసింగ్ కదా, అందుకే 110, 120 అట్లా అడుగుతున్నారు. 110 రూపాయలు, 120 రూపాయలు ఆ రేంజ్లో మార్కెట్లో అడుగుతున్నారు అనమాట. ఇదంటే టమోటా అండ్ సపోటా మిర్చి 145, 14,500 వేశారు. ఇదైతే ఓకే, 140, 145 రూపాయలు అయితే వేశారు. వీటినే చాలామంది ఏదో కామెంట్ చేస్తే చూడండి కాయ ఎట్లా ఉంది, కాయ అట్లా తిప్పకూడదు అంటే నేను తిప్పాను అయితే అరిసారు నన్ను, అట్లా తిప్పకూడదు అబ్బాయి కాయ అని చెప్పారండి. సారీ అన్న అని చెప్పాను. సారీ కాదు అలా తప్పు, తిప్పకూడదు అన్నారు వాళ్ళు. టమోటా అంటే సపోటా మిర్చి 145. చూడండి కాయలు ఎట్లా ఉన్నాయి అసలు. ఇలాగ లైక్ చేయండి, మరి ప్రతి ఒక్కరు మన ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి వీలైనంత దీనిగా. ఓకే, డైలీ మిర్చి అప్డేట్స్ అండి. ఏసీ తేజ 163 16,300 అయితే వేసారు ఇవాళ అయితే. 163. ఇంకా వచ్చిన ఇది సుపీరియర్ వేస్తే 165 16,500 కూడా కొన్ని దగ్గర జరుగుతుంది. ఇదైతే సుపీరియర్ డీలక్స్లే, కాకపోతే ఆడ తొడుము ఎక్కువ ఉందని 163 16,300 చేసేది బేరం జరిగింది ఇవాళ ఏసీ తేజ. ఇట్లాగా క్వాలిటీ ఉండాలా, వాళ్ళకి నచ్చాలండి, ఫుల్ డ్రై ఉండాలా. న్యూ సూపర్ 10 8,000 వేశారు. ఓకే చూడండి, కొత్తవి సూపర్ 10 అని 8,000 జరిగిందని. ఇవి కూడా ఫుల్ పాలా తీసుకొస్తే 2-3 రోజులు ఆరబెట్టి చేసి ఇప్పుడేమో అమ్మారు. నెమ్ములు తీసుకొస్తే అవదు, డ్రై చేసి తీసుకురండి, మీకే బాగుంటుంది. Okay, 80 rupees. New 1081, new 1081 మిర్చి వచ్చి 13,000 వేస్తారు. 130 రూపీస్, 130 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది. కొత్తవి 1081 మిర్చి అండి ఇవి చూస్తున్నారు కదా, 13,000 130 130 రూపాయలు అయితే వేశారు కేజీ వచ్చేసరికి. ఇట్లాగా ఇది మంచి సైజు ఉందండి, మంచి కలర్ ఉంది, అందుకే వాళ్ళు నచ్చింది వేసుకున్నారు. అవేం నచ్చకపోతే ఏం లేకపోతే ఏవి కూడాను. ఎట్లాగా చూడండి కొత్తవి కర్నూలు డీడీ 140 14,000 వేశారు. కొత్తవి కర్నూలు డీడీ వచ్చేసరికి న్యూ కర్నూలు డీడీ 140 14,140 రూపాయలు అయితే జరిగింది బేరం ఈరోజు మన మార్కెట్ యార్డ్లో. కొత్త మిర్చి డీడీ బెస్ట్లు, డీలక్స్ అయితే కాదు బెస్ట్లు అనమాట. అది డీలక్స్ అయితే 145 150 ఏసీ 34 95 95 100 110 అట్లా జరిగాయండి ఇవి. ఏసీ 34 మిర్చి వచ్చేసరికి మన మార్కెట్ యార్డ్లో ఎక్కువ మీడియాలు ఇవి అనమాట. 95 రూపాయలు 100, ఇది ఒకటి 100 రూపాయలు జరిగింది. ఆ పక్కదైతే 110 ఇట్లా బేరాలు జరిగాయి మన మార్కెట్ యార్డ్లో మాత్రం. ఓకే, ఈ విధంగా డైలీ మిర్చి అప్డేట్స్ అండి. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ కూడా సపోర్ట్ చేయడం మర్చిపోవద్దండి. ఓకే, ఈ చూడండి కొత్త తేజ, కొత్తవి న్యూ తేజ 160 16,000 వేశారు. 160 రూపాయలు చేసేది బేరం జరిగే ఇవాళ కొత్తవి అనమాట. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ అండి. డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల 27వ తారీఖు 2024 అనగా శుక్రవారం నాడు పెట్టాను వీడియో అయితే మాత్రం. వీలైతే సపోర్ట్ చేయండి మన ఛానల్కి, లైక్ చేయండి. డైలీ మిర్చి updates. Okay, thank you for support me watching friends. Okay.